ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తయింది. ఏడాది పాలన అద్భుతంగా ఉందంటూ కూటమి నేతలు చెప్తున్నారు. మేము సూపర్ సిక్స్ కింద ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేస్తున్నాము. అందులో భాగంగానే నిన్న తల్లికి వందనం పథకాన్ని కూడా ప్రారంభించామంటూ కూటమి నేతలు చెప్తూ ఉంటే, సూపర్ సిక్స్ ఏది అమలు కాలేదు, సూపర్ సిక్స్ పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది అంటూ వైకాపా నేతలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో సూపర్ సిక్స్ అసలు అమలవుతుందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తయింది. ఏడాది పాలన చాలా అద్భుతంగా ఉంది అంటూ కూటమి నేతలు చెప్తున్నారు. ప్రజలు కూడా నిన్న సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం లేదు, సూపర్ సిక్స్ పేరిట కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పంగనామం పెడుతుంది, మోసం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలను అంటూ వైఎస్ఆర్సీపీ నేతలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ధ్వజం ఎత్తుతూ ఉంటే, కూటమి నేతలు మాత్రం మేము సూపర్ సిక్స్ అమలు చేస్తూ ఉన్నాం, అందులో భాగంగానే ఒక్కొక్క పథకాన్ని కూడా మేము అమలు చేస్తూ వస్తూ ఉన్నాం అంటూ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏంటి సార్, సూపర్ సిక్స్ అమలవుతుందా కావడం లేదా? ఎవరి వ్యాఖ్యల్లో ఎంత నిజం ఉంది?
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టి వన్ ఇయర్ పన్నెండు నెలలు అయింది.
సార్
ఇప్పుడు ఈ పన్నెండు నెలల ప్రగతిని విశ్లేషించుకున్న అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, వాళ్ళు ఒక జోడు గుర్రాలుగా ఈ ప్రగతి రథాన్ని నడిపిన తీరు. ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ మీరు అన్నారు, జగన్మోహన్ రెడ్డి పదే పదే ఎగతాళి చేసేవాడు ప్రెస్ మీట్లలో లేకపోతే బయట మీటింగ్స్లో, సూపర్ సిక్సా సూపర్ సెవెనా అనేవాడు. సూపర్ సెవెన్ ఏం మనకు తెలియదు, ఏడోది ఏంటో జగన్మోహన్ రెడ్డే చెప్పాలి.
ఓకే,
బహుశా ఏడోది అంటే అర్థం ఆయన అరెస్ట్లేం. సూపర్ సిక్స్లో లేనిది సూపర్ సెవెన్ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఏంటి?
అరెస్టులు అంటారా?
అవినీతి కుంభకోణాల్లో పాల్పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎమ్మెల్యేలో లేకపోతే మంత్రులో అప్పటి పనిచేసినటువంటి నాయకులు వాళ్ళ అరెస్టులు సూపర్ సెవెనా? ఆయన ఆయనే చెప్పాలి. సూపర్ సిక్స్ విషయానికి వచ్చేసరికి మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈరోజు talliki vandanam, ఇవాళ డబ్బు తల్లుల ఖాతాల్లో పడిపోతుంది. ఏది మొత్తం దగ్గర దగ్గర అసలు ఏ స్కీముకు కూడా అంత బడ్జెట్ పెట్టాల. ఇది అసలు ఒక రికార్డ్ అంటున్నారు. పదివేల తొంభై ఒక్క కోట్లు ఖర్చు పెడుతున్నారు.
సార్.
కేవలం ఒక్క స్కీమ్ మీద పదివేల కోట్లు ఖర్చు పెడుతుంది. బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో లేదనుకుంటా ఒక్క స్కీమ్ మీద. అంటే ఆ పెన్షన్లు ఉన్నాయి, సామాజిక భద్రత పెన్షన్లు, అది ఒక ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అది సామూహిక సంక్షేమ పథకం ఇదేంటి?
సార్.
ఇది విద్యార్థులకు ఉద్దేశించింది, ఇది బడికి ప్రవేశాలకి మరి ప్రోత్సహించేది, డ్రాప్అవుట్స్ని నివారించే పథకం talliki vandanam. మరి వాళ్ళు అన్నమాట నిలబెట్టుకున్నారు.
సార్.
ఆర్థిక పరిస్థితి వాళ్ళకు అనుకూలించకపోయినా ఏది మనం చూసాం, ఇవాళ పది లక్షల కోట్ల అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇప్పుడు అప్పు తేందే ఇవాళ ఇక్కడ అభివృద్ధి నడవని పరిస్థితి, సంక్షేమం అందని పరిస్థితి.
అవును.
అప్పులు తెస్తున్నారు. తెచ్చిన అప్పుల్ని చంద్రబాబు ప్రభుత్వం సద్వినియోగం చేసిందా, దుర్వినియోగం చేసిందా? గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది చర్చ ఇది బేరీజు వేసుకోవాలి.
సార్.
అటు ప్రజలైనా పార్టీలైనా నాయకులైనా ఇవాళ విశ్లేషించుకోవాల్సింది దీనిపైన. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన అప్పులు స్వాహ, అవినీతి కుంభకోణాలు, లేకపోతే బటన్లు నొక్కే బటన్లు నొక్కే అని చెప్పి కొంత పేదలకు ఇచ్చాడు, ఎంతో తను స్వాహా చేశాడు.
ఓకే.
ఇప్పుడు ప్రతి బటన్ నొక్కడం సాక్షిలో ఒక యాడ్గా మనం చూసాం. సాక్షికి మరి ఆయన ఛానల్కి ఒక ఆరు వందల కోట్లు ఏమో ఆయన యాడ్స్ రూపంలో ఇచ్చారన్నారు. ఇప్పుడు అదొక పెద్ద కేసు. ఆ తుమ్మా విజయకుమార్ రెడ్డిని కూడా పిలిచారు, ఎంక్వైరీ కూడా జరిగినట్టుంటుంది. ఇప్పుడు ఈ సూపర్ సిక్స్కి వచ్చేసరికి మనం వాళ్ళు ఒక షెడ్యూల్ పెట్టుకున్నారు. రేపొద్దున ఇరవయో తారీఖు ఎప్పుడో ఆ ఏరువాక ఎటు జరుగుతోంది, ఖరీఫ్ పనులు ప్రారంభం, మరి వెంటనే రైతుల ఖాతాల్లో ఇరవై వేలు వేస్తున్నారు. ఇప్పుడు కంపారిజన్ మనం అంటోంది, నువ్వేం చేసావు ఆ రోజు? నువ్వు రైతు భరోసా అని ఒక స్కీమ్ పెట్టావు. ఆ రైతు భరోసాని నువ్వు అప్పుడేమన్నావు? పదమూడు వేల ఐదు వందలు ఇస్తానన్నావు. ఒక్కో రైతుకి పదమూడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ప్రధానమంత్రి కిసాన్ యోజన కేంద్రం ఇచ్చే ఆరు వేలు మినహాయించుకున్నాడు.
సార్.
అంటే అతనిచ్చింది ఒక్కో రైతుకి ఎంత? ఏడు వేల ఐదు వందలు. కానీ ఇప్పుడు వీళ్ళు ఇవ్వబోతోంది ఎంత? దానికి డబల్. నువ్వు రైతుకి ఏడు వేల ఐదు వందలు ఇస్తే వీళ్ళు రైతుకి పద్నాలుగు వేలు ఇస్తున్నారు. అంటే కేంద్రం ఇచ్చే ఆరు వేలు పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తున్నారు. ఎవరు ఇవాళ రైతు ప్రభుత్వం? నువ్వు రైతు మోసాన్ని చేసావని కదా ఇవాళ రైతులు. ఆ రోజు అతను ప్రెస్ మీట్ పెట్టి అన్నాడు, ఓడిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు? అరవై లక్షల మంది రైతులకు నేను అంత ఇచ్చాను, వాళ్ళ ఓట్లు ఏమయ్యాయి అంటే ఇదిగో ఇది అయ్యాయి. నువ్వు వాళ్ళకి ఇచ్చింది కన్నా వాళ్ళ దగ్గర తీసుకున్నది ఎక్కువ.
ఓకే.
మోసం చేశావు కాబట్టి వాళ్ళు ఏం చేశారు? నిన్ను మోసం చేశారు, నీకు ఓటేయకుండా కూటమికి ఓటేశారు. అది తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ అదే వెటకారం, అదే ఎగతాళి. సూపర్ సిక్సా సూపర్ సెవెనా అంటే వాళ్ళ talliki vandanam ఇచ్చారు. మరి ఆ ఉచిత బస్సు పథకం, ఆ ఉచిత బస్సు పథకం రేపు ఆగస్టు పదిహేను నుంచి అమలవుతుంది. మహిళలందరికీ ఇవాళ మరి తెలంగాణలో లాగానే అక్కడ కూడా ఉచిత బస్సు ప్రయాణం.
అంటే వీళ్ళు అటు ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటున్నారు, ఇటు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని నీకు బుల్లెట్ స్పీడ్తో తీసుకువెళ్తున్నారు, మరోవైపు అమరావతి నిర్మాణం, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి పెట్టిన గుంతలు పూడ్చటం, గుంతలమయంగా రహదారులప్పుడు జగన్ హయాంలో తెలంగాణ వాళ్ళు ఎగతాళి చేశారు. కేటీఆర్ బెదిరించాడు, బీఆర్ఎస్కి కనుక ఓట్లు అయిపోతే ఏపీ రోడ్ల మీద తిప్పుతా అన్నాడు.
సార్
వాళ్ళు భయపడి బీఆర్ఎస్కి ఓట్లు వేస్తారు అన్నట్టుగా. కేసీఆర్ ఎగతాళి చేశాడు, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నాడు. ఆ గుంతలు కూడా పూడ్చలేదు జగన్మోహన్ రెడ్డి, అందుకే అక్కడ ప్రజలు ఆయన గుంతలో పెట్టారు. వీళ్ళు మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టగానే అసలు గుంతల రహిత రహదారుల మిషన్, ఒక మిషన్ అప్రోచ్తో నీకు వెయ్యి కోట్లు ముందు అసలు గుంతలు పూడ్చమన్నారు. ఒక ఇరవై వేల కిలోమీటర్లు గుంతలు పూడ్చేశారు అంటే ఇక్కడ ఇష్యూ ఏంటి?
సార్.
సూపర్ సిక్స్ ఇక్కడే మనకు కనపడుతోంది. అటు ప్రతి రైతుకి ఇరవై వేలు, ఇటు ప్రతి విద్యార్థికి ఇవాళ ఎంత పదిహేను వేలు, అదే ఏది talliki vandanam, ఒక రెండు వేలు మినహాయించారు. అది జగను మినహాయించాడు, వీళ్ళు మినహాయించారు. పదమూడు వేలు ఏం వేసేశారు కదా. ఎంతమంది పిల్లలుంటే అంతమంది ఖాతాల్లో వేశారు.
ఓకే.
ఇప్పుడు నలుగురు పిల్లలున్న తల్లులు ఇరవై వేల మంది అంట. అంటే ఆ ఎనభై వేల మంది విద్యార్థులకి ఇచ్చేశారు. మరొక హామీ ఏదంటావు సూపర్ సిక్స్లో? ఆడబిడ్డ నిధి ఎంతది? పదిహేను వందలు. ఆ పదిహేను వందలు ఏది అని అడుగుతావు నువ్వు. నువ్వు ఇప్పుడు అసలు నువ్వు జగన్ తరపున నువ్వు అడుగుతున్నావు. ఇప్పుడు ఆడబిడ్డ నిధి దానికి కూడా షెడ్యూల్ పెట్టారు. ఏంటి? పీ ఫోర్కి దాన్ని అటాచ్ చేశారు.
ఓకే.
ఇప్పుడు పీ ఫోర్ ఇవాళ పేదల సేవలో ఈ ప్రభుత్వం అంటూ, గతంలో చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు పీ త్రీ అనేవాడు. అప్పుడు వాజ్పేయి ప్రధానిగా. అదేంటి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఏంటది? P three.
అవును.
అదేంటది? చంద్రబాబు మరి ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడు టూ పాయింట్ ఓ. ఇది ఇప్పుడు అందుకని నువ్వు ఇంకో ఫో ఇంకో పీ పెట్టుకో,
ఫోర్ పాయింట్ ఓ. P four.
Four point Ola P four తీసుకొచ్చి ఏమన్నాడు? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పాటు పీపుల్ అన్నాడు. అంటే పీపుల్, పబ్లిక్, ప్రైవేట్ పార్ట్నర్షిప్. పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఇవాళ మోటివేట్ చేశారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్నారు, సామాజిక బాధ్యతగా. ఇవాళ మీకు ఈ రాష్ట్రం ఎంత ఇచ్చింది, వేల కోట్లు వందల కోట్లు పరిశ్రమలు నెలకొల్పారు. మీరు సమాజానికి ఏమి ఇస్తారు?
సమాజానికి మీరు ఇచ్చే సమయం ఇది అంటూ వాళ్ళని ఏం చేశాడు, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రతి పారిశ్రామికవేత్త ఆయన స్వగ్రామము, ఆయన మండలాన్ని దత్తత తీసుకోవటం. ఇప్పుడు ఆయన మేఘ కృష్ణారెడ్డి ఉన్నాడు, ఏ ఈ ప్రాజెక్టులన్నీ కట్టే ఆయన.
సార్
నువ్వంటే అదేమంటే కృష్ణారెడ్డి మేఘ అనగా నువ్వు కాళేశ్వరం అంటావు, నీతో ఇదో సావు. ఇప్పుడు కాళేశ్వరమే కాదు, ఇప్పుడు పోలవరం కూడా ఆయనే కడుతున్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, కృష్ణారెడ్డి అక్కడ మండలాన్ని దత్తత తీసుకున్నాడు, గ్రామాన్ని కాదు, తన సొంత మండలం మొత్తాన్ని దత్తత తీసుకుని మరి అక్కడ ఆ సభలో తను మాట్లాడాడు.
సార్
కొంతమందికి ఆయన మాట ఇచ్చాడు. ఆ కుటుంబాలని వాళ్ళు మరి అటు చదివించటం, అటు ఉద్యోగాలు కల్పించటం, ఈ ఆడబిడ్డ నిధిని దానికి అటాచ్ చేస్తున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి మహిళలకు ఆ గ్రామంలో వీళ్ళు దత్తత తీసుకున్న దాంట్లో అక్కడ మహిళలను గుర్తించటం, పేదలని, ఆ పేద మహిళలకి మరి పదిహేను వందల రూపాయల నెలకి ఇవ్వడం అంటూ ఇవాళ ఆ విధంగా ఆ ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంకా నీకు మొత్తం సూపర్ సిక్స్ అన్నీ అమలవుతున్నటువంటి విధానం. ఇరవై లక్షల మందికి ఉపాధి.
అవును,
ఏది యువత, ఇప్పుడు రైతులు, మహిళలు, లేకపోతే ఆడబిడ్డలు, ఇప్పుడు యువత మనం చూసాం మొదటి సంవత్సరం మరి ఇన్వెస్ట్మెంట్స్ ఎన్ని ఎంఓయూస్ చేసుకున్నారు,
తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు.
మరి ఒక్క సంవత్సరంలో తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల పెట్టుబడులు అంటే ఎంఓయూస్ అఫ్ కోర్స్ అందులో నీకు ఒక తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి.
సార్.
అవన్నీ కూడా గ్రౌండ్ అయితే అవి గ్రౌండ్ కనీసం నాకయ్యే నా అనుభవం, నాకున్నటువంటి పరిజ్ఞానం sixty percent fifty percent ground అవుతాయి.
sir
ఆన్ ఆన్ యావరేజ్ ఆన్ ఆన్ యావరేజ్ తీసుకున్నట్లయితే ఎంఓయూస్కి గ్రౌండ్ అయ్యేదానికి మనం పోల్చినప్పుడు యాభై శాతం గ్రౌండ్ అయినా ఏది మీరు చెప్పినటువంటి ఆ తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులో
ఇప్పటికే అయినాయి ఉన్నాయి కదా నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే పెట్టుబడుల రూపంలో వచ్చేసినట్లయి.
వచ్చేసాయి. అంటే ఏంటి, నాలుగున్నర లక్షల ఉపాధి ఏర్పడినట్టు. అటు గూగుల్ క్లౌడ్, లేకపోతే ఇటు టీసీఎస్, లేకపోతే అక్కడ మనం చూసాము ఏంటి ఆ డైకిన్, ఆ తర్వాత లులు.
అంటే ఈ కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం, అక్కడ వారి సంస్థలను ఏర్పాటు చేయడం, దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి ఎంతోమందికి ఉపాధి దక్కడం. అంటే కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి ఇరవై లక్షల మందికి ఉపాధి అనే దాంట్లో ఇప్పటికే చాలామందికి ఉపాధి దక్కిందంటారా?
అంటే first year benchmark reach అయ్యారు, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర చేరుకున్నారు చేరుకున్నారు.
సంవత్సరానికి ఐదు లక్షలు.
వాళ్ళకేంటి నాలుగు లక్షలు ఇస్తే చాలు, నాలుగైదులు ఇరవై లక్షల ఉపాధి కల్పించాలా.
అవును,
అందులో వాళ్ళు అనుకున్నటువంటి ఆ బెంచ్ మార్క్ ఆ నాలుగు లక్షల ఉద్యోగాల కల్పనకు వాళ్ళు రీచ్ అయ్యారు.
దాటిపోయారు.
మెగా డిఎస్సి ఉంది, పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులతో ఇవాళ మెగా డిఎస్సి రేపు జరిగిపోతున్నాయి. ఈ స్కూల్స్ అన్నీ ఇప్పుడు రీఓపెన్ అవుతున్నాయి. ఇంకా కొన్ని రోజుల్లో ఒక వన్ మంత్ లోపే వాళ్ళు నియమించబడతారు, సెలక్షన్స్ అన్నీ జరుగుతాయి.
ఓకే.
అవి జరగకుండా ఉండటం కోసం ఈయన కేసులు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక మెగా డిఎస్సి మీదే ఇరవై నాలుగు కేసులు వేసాడంట. ఇప్పుడు ఇరవై నాలుగో కేసు నిన్న సుప్రీంకోర్టు పరిష్కరించిందని విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆవేదన. అంటే ఎలా అయినా సరే ఈ ప్రభుత్వంతో ఇవి అమలు కానీయకుండా అడ్డంకులు కల్పిస్తాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్. చేయలేదని మళ్ళా నిలదీస్తాడు.
ఓకే.
నువ్వే అడ్డంకులు సృష్టిస్తావు, నువ్వే ప్రెస్ మీట్లు పెట్టి నిలదీస్తావు. ఇవాళ ప్రజల్లో ఇవాళ ఇది చర్చ. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని జరగకుండా అడ్డుకుంటున్నారు.
సార్
ఏ రాష్ట్రంలో ఈ పరిస్థితి లేదు. దేశంలో ఇన్ని రాష్ట్రాల్లో ఒక ఆంధ్రప్రదేశ్లోనే అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళని చూస్తున్నాం, సంక్షేమం పైన కేసులు వేసే వాళ్ళని చూస్తున్నాం.
ఓకే, చూస్తున్నాం.
వీళ్ళ బారి నుంచి ముందు ఆ రాష్ట్రం విముక్తం కావాలి.
Okay sir, thank you.